నమస్తే వరల్డ్. ఈరోజు నేనైతే మా అమ్మ నాన్నతో కలిసి vizagలో ఉన్న పోలమాంబ తల్లి జాతరకి వెళ్తున్నాము. చూసారా, ఇక్కడంతా ఫుల్ లైటింగ్స్తో స్టేజెస్ వేసి కలకలలాడిపోతుంది మొత్తం పెద్దవాళ్ళ అంతానా. ఇక్కడ ఇతనైతే పాటలు పాడారు, ఎంత అద్భుతంగా పాడారో. నేనైతే ఆగి చాలాసేపు వినేసి వెళ్ళాను, అంత అద్భుతంగా పాడారు. ఇంకా అప్పుడే లైట్స్ అవి ఆన్ చేస్తున్నారు. ఇంకా చీకటి అవ్వలేదు. మొత్తం చాలా స్టాల్స్ అయితే పెట్టారు, బొమ్మలని ఇంకా జ్యువెలరీస్ అన్నీ చాలా ఆఫర్స్లో పెట్టారు. చాలా అంటే ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ఇక్కడ ఈ కృష్ణుడైతే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసాడు. ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉన్నాడంటే అలా పట్టుకొని ఇంటికి తీసుకెళ్ళిపోవాలనిపించింది. కానీ కన్నయ్యని పెట్టడానికి కూడా మా ఇంట్లో ప్లేస్ లేదు. సో ఓన్ హౌస్ కొన్నాక ప్లాన్ చేయాలి. సో ఇదైతే మొత్తం స్ట్రీట్ అంతా చుట్టూ షాపింగ్సే. ఫైనల్లీ అమ్మవారి దగ్గరికైతే వచ్చాము. కరక చెట్టు పోలమాంబ అమ్మవారు ఎంతో ఫేమస్, చాలా మహిమ. అందరూ దండం పెట్టు.